Ram Talkకి తిరిగి స్వాగతం. మహారాష్ట్ర మున్సిపల్ ఎన్నికలు చిన్న ఎన్నికలు అనుకోండి, అంటే ఒక విధంగా అసెంబ్లీ పార్లమెంటుతో పోలిస్తే అది మొత్తం స్థానిక సంస్థల ఎన్నికలు కాదు, కేవలం మున్సిపాలిటీల ఎన్నికలు, మళ్ళీ కార్పొరేషన్లు సపరేట్. కానీ ఆ చిన్న సంఘటన ఎన్నో రాజకీయాల మార్పులు తీసుకొచ్చింది మహారాష్ట్రలో. అందుకోసం వీడియో చేయాల్సి వస్తుంది ఇవాళ. ఒక్కొక్కసారి అట్లనే ఉంటాయి రాజకీయాల్లో, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఈ ఫలితం ఎలా ఉందో ముందు అసలు చూద్దాం, తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. ఒక్కసారి చూడండి ఎట్లా డివిజన్స్ అని ఇచ్చాను నేను. కొంకన్ అంటే బాంబే సిటీ చుట్టుపక్కల నుంచి కింద కోస్తా తీరం అంతా కొంకనే మొత్తం. సో అక్కడ కానీ ఛత్రపతి సంభాజీ నగర్ అంటే మరట్వాడా, ఒక మాటలో చెప్పాలంటే ఈ మరట్వాడాలో ఎట్లా ఉంది పరిస్థితులు. నాసిక్ అంటే ఎలా ఉత్తర మహారాష్ట్ర, ఇక్కడ ఎలా ఉంది. అమరావతి, నాగపూర్ ఈ రెండింటిని కలిపితే మనకు విదర్భ అవుతుంది, స్లైడ్స్లో ఇచ్చాను. అట్లనే పూణే అంటే వెస్ట్రన్ మహారాష్ట్ర, ఎందుకంటే కొంతమంది అలా చెప్తారు, కొంతమంది ఇలా చెప్తారు. నేను ఇందుట్లో చూడండి, అసలు ఎక్కడ మహాయుతి చూసుకుంటే కొంకల్లో 27కి 22 మహాయుతి, 52కి మరట్వాడాలో 38, నార్థరన్ మహారాష్ట్ర 49కి 40, అమరావతిలో 45కి 27, నాగపూర్లో 55కి 37, పూణేలో 60కి 42. దరిదాపుల్లో కూడా ఎంవీఏ ఏ ప్రాంతంలో కూడా లేదు, దరిదాపుల్లో కూడా. సో ఇది దీంట్లో వచ్చినటువంటి ఇది. పార్టీల పరంగా ఈ లెక్కలు కరెక్టా అంటే చిన్న చిన్న తేడాలు ఉంటే ఉండొచ్చు. నేను టైమ్స్ ఆఫ్ ఇండియా సోర్స్ తీసుకున్నాను, వాళ్ళు పబ్లిష్ చేసింది తీసుకున్నాను. బీజేపీ 117, శివసేన 55, ఎన్సిపి 37, 209, కాంగ్రెస్ 28, పవార్ గ్రూప్ 17, శివసేన యూబీటీ 10, 45, అదర్స్ ఇవి unregistered political parties, recognised political parties, recognised political parties, independents మొత్తం కలిపి ఇచ్చాను. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి లెక్క. టైమ్స్ కొంచెం 2-3 స్థానాలు అటు ఇటుగా ఉండొచ్చు, కానీ ఇదే పద్ధతిలో ఉంది. అంటే దీని పర్యవసానం ఏంటి అనేది చూసుకున్నప్పుడు మీరు ఒక్కసారి బీజేపీ దీంట్లో ఇప్పుడు మాట్లాడుకుందాం. బీజేపీ స్ట్రైక్ రేట్ అయితే అద్భుతంగా ఉంది బీజేపీది, మిగతా మహాయుతి అంతా బాగుంది, బీజేపీది అయితే చాలా ఎక్కువ ఉంది. ఎందుకనంటే అన్ని ప్రాంతాల్లో కూడా బీజేపీ విదర్భలో 72% స్ట్రైక్ రేట్, మరట్వాడా 45% వీళ్ళకి, NCP 45%, western Maharashtra 58%, Konkan 65%, north Maharashtra 68%. ఓవరాల్గా బీజేపీ స్ట్రైక్ రేట్ 63% ఉంది. చాలా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్. ఆల్మోస్ట్ మెజారిటీ కొంచెం తక్కువ, 48%. ఇది చిన్న విజయం కాదు బీజేపీకి, ఇది అత్యంత పెద్ద విజయం. అతిపెద్ద పార్టీగా ఎమర్జ్ అయింది. కొంచెం తక్కువగా మెజారిటీ కొంచెం తగ్గింది అంతే. ఏ చిన్న పార్టీని కలుపుకున్నా ఆటోమేటిక్గా అధికారంలోకి రాగల సత్తాకు వచ్చింది. అంటే 2029లో ఏం జరుగుతుందో ఇవాళ చెప్పలేం, కానీ ఆ స్థితికి ఇవాళ మాత్రం ఆ బలం మాత్రం తెచ్చుకుంది. ముఖ్యంగా విదర్భ, వెస్ట్రన్ మహారాష్ట్ర, నార్థరన్ మహారాష్ట్ర, ఎక్కడ పట్టినా కూడా కొంకన్లో ఎప్పుడూ లేనటువంటి బీజేపీ, కొంకన్ అంటే బాంబే సిటీ మున్సిపాలిటీస్లో రాదు కాబట్టి బాంబే చుట్టుపక్కల ఉన్న థానే జిల్లా ప్రధానంగా శివసేన ఏక్నాథ్ షిండేకి కంచుకోట. అక్కడ కూడా 2 పవర్ఫుల్ మున్సిపాలిటీస్ గెలుచుకుంది బీజేపీ ఈసారి శివసేన మీద పోటీ చేసి. ఎందుకంటే ఫ్రెండ్లీ కాంటెస్టులు చాలా చోట్ల జరిగినాయి. సో ఎక్కడ పట్టినా కూడా దీని అర్థం ఏంటంటే BJP is the unquestioned political single largest party settle అయింది. దాని ఇష్యూ ఏదో మొన్న అసెంబ్లీకి ఒక్కదానికి అనుకుంటే కాదు, ఈసారి దాంతో సెటిల్ ఉంది. కార్పొరేషన్స్లో ఎంతకన్నా బెటర్గానే పర్ఫామ్ చేయగలదు బీజేపీ, దాంట్లో డౌటే లేదు. తర్వాత ఫడ్నవీస్ లీడర్షిప్ కూడా స్టెబిలైజ్ అయిపోయింది. ఇంకెవరో ఆయన్ని కదిలించేటువంటి అవకాశమే లేదు. సరే, దీనికన్నా ప్రధానమైంది ఏంటంటే ఈ ఎన్నికల్లో మనకు ముఖ్యంగా కనపడుతుంది ఏంటంటే శివసేన. శివసేన దాదాపుగా చాలా పెద్ద పోరాటము, అది వాళ్ళిద్దరి మధ్య అంతర్గత పోరాటం. ఉద్ధవ్ ఠాకరే నేనే వారసుని బాల్ ఠాకరే అని చెప్పి ఇన్నాళ్ళ నుంచి చంకలు గుద్దుకొని ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి ఇవాళ సోదిలో లేకుండా పోయాడు, ఎక్కడా కనపట్లేదు. రెంటికి చెడ్డ రేవడయ్యాడు. ఎందుకంటే ఆయన ఐడియాలజికల్గానేమో హిందుత్వాకి దగ్గర, కానీ పదవి కోసం అని చెప్పి కాంగ్రెస్కి దగ్గర అయ్యాడు. ఇవాళ వాళ్ళు నమ్మలేదు, వీళ్ళు నమ్మట్లేదు. ఉభయత్రా చెడిపోయింది ఎవరన్నా ఉన్నారంటే అందరికన్నా ముఖ్యంగా ఉద్ధవ్ ఠాక్రే. దారుణంగా పడిపోయింది అసలు ఆయనది. ఇది రెండోది. ఎందుకంటే ఇక్కడ శివసేన మీకు కొంకన్లో చాలా వాళ్ళ బ్యాస్టియన్ వాళ్ళు నిలబెట్టుకున్నారు శివసేన. మిగతా ఏరియాస్కి ఎక్స్పాండ్ అయింది శివసేన. ఎక్కడైనా శివసేన అంటే ఇవాళ ఏక్నాథ్ షిండే, అసలు ఉద్ధవ్ ఠాకరే అనేది లేకుండా అయిపోయింది. Second largest party in this election.
కొద్ది దూరంగా ఉన్న 53 చాలామంది చెప్తున్నారు, నాకు వచ్చింది 55 వచ్చింది, 53 చెప్తున్నారు. 53 అనుకున్నా కూడా చాలా సిగ్నిఫికెంట్గా వచ్చింది. ఇది శివసేన ఇష్యూ సెటిల్ అయిపోయింది, వన్స్ ఫర్ ఆల్ సెటిల్ అయిపోయింది ఈ ఎలక్షన్ తోటి. తర్వాత ఎన్సిపి, ఇది కూడా సెటిల్ అయిపోయింది. ఎందుకనంటే ఎన్ని చెప్పిన పార్లమెంటుకు వచ్చేసరికి శరద్ పవార్ మళ్ళా మిన్నగా వచ్చాడు. అక్కడ మళ్ళా ఇష్యూ, అక్కడ కూడా ఉద్ధవ్ ఠాకరే అదే జరిగింది పార్లమెంట్ ఎన్నికల్లో. అసెంబ్లీకి వాళ్ళిద్దరూ దెబ్బతిన్నారు. అదేదో ఫ్లూక్ అనుకోవటానికి ఈ ఎన్నికలు అది సెటిల్ చేసింది. ఇవాళ ఎన్సిపిది కూడా అదే పరిస్థితి. వాళ్ళకి ప్రధాన బ్యాస్టియన్ ఏంటి? వెస్ట్రన్ మహారాష్ట్ర, ముఖ్యంగా బారామతి వాళ్ళ సొంత ఏరియా. ఆ మున్సిపాలిటీ టోటల్గా శరద్ పవార్ అసలు పోయింది, ఒకటే గెలిచాడు శరద్ పవార్ ఆ మున్సిపాలిటీలో, మొత్తం స్వీప్ చేశాడు అజిత్ పవార్. అట్లానే పూణే జిల్లాలో కూడా. అంటే ఎన్సిపి ఒరిజినల్ బ్యాస్టియన్ ఏదైతే ఉందో అదంతా కూడా అజిత్ పవార్ వైపు మొగ్గు చూపింది. సో ఇది కూడా వన్స్ ఫర్ ఆల్ సెటిల్ అయిపోయింది. ఇంకా శరద్ పవార్ అనేది స్పెంట్ ఫోర్సు. ఆయన అందరికీ పెద్ద టవరింగ్ పర్సనాలిటీ అవ్వచ్చు వ్యక్తిగతంగా, కానీ ఈ ఎన్నికలతోటి ప్రూవ్ అయింది ఏంటంటే ఎన్సిపికి వారసుడు అజిత్ పవార్, సుప్రియా సూలే కాదు, అది ప్రూవ్ అయిపోయింది. కాబట్టి ఒకటి శివసేనది ప్రూవ్ అయింది, రెండు ఎన్సిపిది కూడా ప్రూవ్ అయిపోయింది. ఇక ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే నాలుగోది కాంగ్రెస్. కాంగ్రెస్ ఇక్కడ ఎంవీఏ టోటల్గా దెబ్బతింది, కానీ కాంగ్రెస్ కొన్ని పాకెట్స్ నిలబెట్టుకుంది. ముఖ్యంగా విదర్భలో అసలు యూబీటీ కానీ శరద్ పవార్ గ్రూప్ కానీ అసలు ఉత్తర విదర్భలో ఒక్కటి కూడా గెలవాల, జీరో. కాంగ్రెస్ ముఖ్యంగా ఒక జిల్లా చంద్రపూర్ జిల్లా, మనకి బోర్డర్లోనే ఉంటుంది. చంద్రపూర్ జిల్లా టోటల్గా అసలు కాంగ్రెస్ మెజారిటీకి వచ్చింది అక్కడ జిల్లా జిల్లా. అది అందరికీ ఆశ్చర్యపరిచింది. కానీ మొత్తం మీద ఇంత వ్యతిరేక వాతావరణంలో కూడా ఒక జిల్లాని జిల్లాని క్యాప్చర్ చేసింది. మొత్తం ఈ మున్సిపాలిటీస్ అన్నింటిలో కూడా ఓవర్వెల్మింగ్ మెజారిటీ మున్సిపాలిటీస్ అన్నీ కాంగ్రెస్కి వచ్చినాయి. సో మొత్తం మీద ఏంది, కాంగ్రెస్ ఎంవీఏలో మిగిలిపోయింది ఎవరైనా ఉన్నదంటే కాంగ్రెస్. అది ఇదండి దీని ఆ స్లైడ్ యొక్క ఫలితం యొక్క ఇది. ఇప్పుడు వద్దాం అసలు ఏం జరుగుతుంది అనేది. జరగబోయే ముందు ఒక్కటేందంటే రేపు జనవరి 15వ తారీఖు 29 మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరగబోతున్నాయి ముంబైలో. 29, అది చాలా అతిపెద్ద ఎన్నిక.
ముంబై, ఎందుకంటే బడ్జెట్ అయితే కొన్ని రాష్ట్రాలకన్నా పెద్దది Mumbai budget, Mumbai municipal corporation budget. ప్రతి వాళ్ళు దానికోసం చూస్తున్నారు. పూణే, నాగపూర్, నయా బాంబే, ఇంకా చాలా ఉన్నాయి. ఈ సిటీస్ అన్నీ కూడా 29 సిటీస్. దానికి ఎన్నిక జనవరి 15 జరగబోతుంది. మేకపోతు గాంభీర్యం ఏం చెప్తున్నారంటే ఉద్ధవ్ ఠాక్రే మాకు మిగతా ఎన్ని కాదు, మేము అసలు ప్రచారానికి వెళ్ళలేదు, మిగతా ముంబై మాత్రం మేమే కొడతాం అంటే ఇది వాళ్ళు చెప్పుకుంటుంది. కానీ అందరికీ అర్థమైపోయింది, ఇంకా అయిపోయింది. ఈ ట్రెండ్ మున్సిపాలిటీస్ ట్రెండ్ కార్పొరేషన్లో కూడా రాబోతా ఉంది. కార్పొరేషన్లో కొత్త ప్రయోగం ఏంటంటే ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రే కలిసి పోటీ చేయబోతున్నారు. చూడండి, ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రే కలిసి పోటీ చేయబోతున్నారు. ఓ ఇదేదో మేము పాత వారసత్వం, ఎందుకంటే 37 సంవత్సరాలు బాంబేని ఏలారు శివసేన, ఏలింది కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళకి ఆయువు పట్టు అదే ముంబై. అటువంటి ముంబై నగరం వాళ్ళ చేజిక్కిపోకుండా ఇద్దరు ఠాకరేలు కలిసి, రాజ్ ఠాకరే, ఉద్ధవ్ ఠాకరే కలిసి ఒక ఫ్రంట్గా పోటీ చేసి మొత్తం మీద మేమే గెలుస్తాం అనేటువంటి ఒపీనియన్కి ఇస్తున్నారు. సరే, ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటో తెలుసా? ఇప్పుడు అసలు విషయానికి వస్తా. ఈ ఎన్నిక ఎన్సీపీ శివసేనని సెటిల్ చేయటమే కాదు, బీజేపీ లార్జెస్ట్ పార్టీగా సెటిల్ చేయటమే కాదు, కాంగ్రెస్ ఎంవీఏలో లీడర్గా ఎలక్ట్ అయినట్టుగా సెటిల్ చేయటమే కాదు, ఇంకొక ఇష్యూని సెటిల్ చేసింది ఇక్కడ. ఏంటంటే కాంగ్రెస్ ఇవాళ శివసేన ఉద్ధవ్ ఠాకరేతో కలవటానికి ఇష్టపడలేదు. ఉద్ధవ్ ఠాకరే వాళ్ళు ఆల్రెడీ ప్రకటనలు బయటకు వచ్చేసినాయి. వాళ్ళ నాయకులు ఏంటంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ ఒక టూరిస్ట్ పార్టీ, వాళ్ళు ఎక్కడ వచ్చి గ్రౌండ్లో పనిచేశారు, అందుకని ఓడిపోయాం. కాంగ్రెస్ ఏమందా, అసలు మేము తప్పు చేసాం, ఉద్ధవ్ ఠాకరే లాంటి వాళ్ళతో కలవటం వల్లనే మైనారిటీలు మాకు దూరం అయిపోయారు, కాంగ్రెస్ వాదన. అంటే ట్రస్ట్ డెఫిషిట్ అనేది వచ్చేసింది ఇండి కూటమిలో. ఇండి కూటమి బద్దలైపోయినట్టే, ఇంకేం లేదు. రేపు ఎన్నికల్లో కూడా ముంబై మున్సిపల్ కార్పొరేషన్లో ఓన్లీ ఉద్ధవ్ ఠాకరే, రాజ్ ఠాకరే కలిపి పోటీ చేస్తున్నారు, కాంగ్రెస్ సపరేట్గా పోటీ చేస్తుంది. అంటే ఒక విధంగా ఈ మున్సిపాలిటీ ఎన్నిక ఇది కూడా సెటిల్ చేసింది, ఇండి కూటమిని బద్దలు చేసింది. కాంగ్రెస్ మైనారిటీ ఓట్లు కాపాడుకోవాలంటే ఉద్ధవ్ ఠాకరే నుంచి దూరంగా జరగాలనేది నిర్ణయం చేసుకుంది. పై వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలియదు, మహారాష్ట్ర యూనిట్ మాత్రం అదే అనుకుంటుంది. అంటే ఈ స్థానిక ఎన్నిక ఎన్నో సమస్యల్ని పరిష్కరించింది. చూద్దాం రేపు జనవరి 15 ఏం జరుగుతుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.